Hai friends,
dandalu.
ఏమన్నా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి దండాలన్నా.
Mogili జలకంఠేశ్వర స్వామి దేవస్థానానికి ఇది రెండోసారి వచ్చినాము. మొదటిసారి వచ్చినప్పుడు కొంతమంది హొసూరు ఇన్ఫ్లుయెన్సర్తో వచ్చినాము. రెండోసారి వచ్చేటప్పుడు మన హొసూరు కుటుంబాలతో వచ్చిన్నాము. ఎలాంటే ఇది ఒక అద్భుతమైన సాంస్కృతిక నగరమని ఎన్నో ఏండ్ల చరిత్ర శ్రీ పూజ్యులు గౌరవనీయులైన కైవారం తాతయ్య గారు జ్ఞానోదయమైన ప్రాంతము మొగిలి దేవరకొండ ప్రాంతము. దీన్ని త్రిశూలగిరి అని కూడా, త్రిశూల తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ త్రిశూల తీర్థం అనేది వచ్చి మన శ్రీకృష్ణుడు కొండపైన ఆవులు మేపేటప్పుడు మూగు జీవాలకు నీళ్ళు లేదన్నప్పుడు పరమేశ్వరుని వేడుకుంటే ఆయన త్రిశూలంతో ఆ కొండ మీద త్రిశూలం వేసినప్పుడు నీళ్లు ఊట ఏర్పడుతుంది. ఆ ఊటే ఈ పొద్దుకి మనకి ఇక్కడ మొగిలి దేవరకొండలో సిక్తుంది. మొగిలి దేవరకొండలో ఆ ఊటబాయి నీళ్లు ఎన్నో ఆరోగ్యాలకి నిలువైన ఒక వనమూలికలతో వస్తుంది. ఈ జాగాలో నీళ్ళు తాగితే మనకు ఆ రోగ నివారణ కానీ ఆరోగ్యం కానీ ఎంతో విధాలు కుదుటపడుతుందని ఎంతో పూర్వీకుల నమ్మకంతో సుమారు 1000 ఏళ్ళ చరిత్ర గల ఈ మొగిలి స్వయంభూ కామాక్షి అమ్మవారి దేవాలయం దిగుంటుంది. పైన వచ్చి మన మొగిలి జలకంఠేశ్వర స్వామి దేవస్థానం పైనకి మేమంతా వచ్చిన్నాము. జోగిపల్లి చొక్కాపురం ఇంకా మన గౌరవనీయులైన నారాయణ సమన్న గారు, తర్వాత రత్నక్క గారు, ఆ పక్క బాబన్న గారు, తర్వాత మన చక్కర్లన్న గారు, చంద్రన్న గారు, వాళ్ళ సతీమణి మీ ఎల్లప్ప గారు వచ్చినారు. హొసూరు చిరు పవన్ తేజ్ ఇన్స్టాగ్రామరు, మీ హొసూరోడు, Hai friends dandalu, SRP flower Narasimha, ఈ వీళ్ళంతా కుటుంబ సమేతంగా మేము ఇక్కడ వచ్చి ఈ దేవాలయం దర్శించుకొని ఇంకా మన పలమనేరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే దేవాలయం చూసుకొని ఊరు చేరాలని అనుకుంటా ఉన్నాము. ఇదే విధంగా మన ప్రాంతాల్లో ఉండేవాళ్ళు తప్పకుండా ఈ మొగిలి ప్రాంతంలో ఉండేవాళ్ళు మీరంతా రావాలా, అందరూ వచ్చి ఈ అద్భుతమైన దేవాలయాన్ని ఒకసారన్నా సందర్శించుకొని పోవాలా. ఇంకో విషయం చెప్పేది పరిస్థితి, కొండ ఎక్కేది పెద్ద విషయం, కార్లో వచ్చినాను సరే కొండ దిగేది ఒక అద్భుతము. కొండకి నడుచుకొని ఎక్కేది కానీ నడుచుకొని దిగేది కానీ చాలా బాగుంటుంది. ఒకసారన్నా మనము నడుచుకొని దిగాల. ఇప్పుడు చిన్నోళ్ళంతా నడుచుకొని దిగుతాము, దాన్ని మీకు వీడియో రూపంలో చూపిస్తాము. ధన్యవాదాలు, దండాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. Hai friends.
అన్నా నమస్కారము.
నమస్తే.
అన్నా, యాడ్ ఇంకా వచ్చిండారు అందరూ?
మేము సొక్కాపురం నుంచి వచ్చిండాము.
సొక్కాపురం యాడనాది?
బేరికి పక్కల.
బేరికి పక్కల సొక్కాపురం ఇంకా వచ్చిండారు.
నెరిగం పంచాయతీ.
నెరిగం పంచాయతీ. అన్న, యాడొచ్చిండారు ఇప్పుడు?
ఇక్కడ దేవస్థానం Mogili వచ్చిండాము, దేవరకొండ.
దేవరకొండ జలకంఠేశ్వరం దేవస్థానానికి వచ్చిండారు. మీకు ఎట్లన్నా తెలిసేది ఈడ దేవస్థానం ఉందనేసి?
దేవస్థానం ఉంది అనేసి ముందర వచ్చిండే వాళ్ళు మా ఎస్ఎన్ఎస్ నారాయణ స్వామికి చెప్పిండారు. వాళ్ళు మాకు చెప్పిరి, ఇట్లా ఉందంట పోవాలాడా, చూస్తాం పోయి, నేను కూడా పోలేదు, పోయి రావాలి కిత అట్లా అనేసి చెప్పి, దాన్ని ఇంకాను సరే అనేసి మేమును ఒట్టుగా చేరి అంతా ఈడు వచ్చిండాము.
నైట్
నైట్ ఆటకు వస్తుంది.
ఓ నైట్ ఆల్ట్కి. అన్న మీకేమన్నా ఎక్స్పీరియన్స్ అయినా నైట్ ఆల్టో?
నిండా ఎక్స్పీరియన్స్ ఈడు చూసేది చాలా ఖుషి అవుతా ఉంది.
సరేనా.
ఎలాంటే ఇప్పుడు వచ్చేసి ఈడు ఇట్లా జాగాలో ఒక దేవస్థానం ఉంది అంటే చాలా అద్భుతమైన పని ఇది. ఎలాంటే ఈడు ఉండే స్థాన బలం వచ్చేసి చాలా బలంగా ఉంది, పవర్ఫుల్గా బలంగా ఉంది,
పోవాలంటేనే మనసు లేదు, ఉండాలనిపిస్తూ ఉంది.
ఉండాలనిపిస్తూ ఉంది. ఇట్లా అడవి ఇట్లా కొండలో వచ్చి దేవుడు ఆనుకొని ఉంటాడంటే చిరస్థాయిగా ఉండే అట్లా దేవుడు ఈడ.
సరేనా. నారాయణ స్వామి అన్నోళ్ళు మీకేమనిపించే పోతే ఈ దేవస్థానం గురించి ఒక నాలుగు మాటలు?
మాకు రాకపోయినా దర్శనం అవుతానే పోదాము ఇంటికి అనిపిస్తా ఉన్నాను. దర్శనం పొద్దున్న అయ్యింది, టిఫిన్ అంతా చేసాము. ఇంటికి పోవాలంటేనే ఎలా ఈడే ఉండాలా, ఈడే ఉండాలా, ఈడే ఉండాలా అనిపిస్తా ఉంది. ఏముందనే తెలియదు, ఈడే ఉండాలా ఉండాలా అనిపిస్తా ఉంది.
అక్క మీకు?
బాబా అన్న
అన్నా బాబా నా చెప్పండి మీరు.
ఈడే ఉండాలనిపిస్తుంది. ప్రత్యేకంగా భోజనం అయితే వచ్చిన వాళ్ళు భోజనాలు అన్నదానం ఫ్రీగా నడుస్తూ ఉంది. ఎంత పొద్దుకు వచ్చినానో అన్నదానమే. ఆరాంగా ఎందరు వచ్చినానో ఎప్పుడు వచ్చినానో ఫ్రీ భోజనం అన్నదానం నడుస్తూనే ఉంటుంది.
షణ్ముఖం.
ఎందరు వచ్చినానో అన్నదానము.
వెంకటేశ్వర అన్నోళ్ళు మీరు?
మేము ఎవరూ వస్తూనే ఉంటాము. అది ఎట్లంటే కన్నా ఇంటి కొండల ఫారెస్ట్లో ఉంది. ఫారెస్ట్లో ఉంటే కూడాను వచ్చి ఒక నైట్ ఆల్ట్ ఉండాలనిపిస్తుంది. ఫెసిలిటీ లేదు, ఏమీ లేదు, లెక్కలేని తుఫాను. నిన్న వాన అట్లా ఇట్లా వాన పడలేదు. అట్లా వాన పడినా కూడా మేము అసాల్ట్గా ఈ గౌలో వచ్చి మేము చేరుకొని పొద్దున్నే లేచి ఆరాంగా మా ఇంటి మనకి ఇంట్లో ఉంటే కూడా ఇంత మనకి ఫ్రీడమ్ ఉండేది. పొద్దున్నే లేస్తే అట్లా ఆ బాధ ఈ బాధ ఉంటుంది. మాకు ఇప్పుడు ఏమీ లేకుండా రిలాక్స్గా ఉంది. ఆ జలగండేశ్వరుని దగ్గర ఉండేదానికి మేము ఎంతో పుణ్యం చేసి.
సరేనా మీరు చెప్పండి.
ఇంట్లో పడుకొని ఏసీ రూమ్లో ఉంటాను, ఏమి ఇంత పేరున కాలేదనిపిస్తుంది. ఈడు వచ్చి పనుకోండాము, ఇంత పేరున ఎలుగైపోయిన అనిపిస్తుంది. ఏముంది అనేది తెలియదు. ఇది సత్యము, ఎవరు నమ్మినా నిజమే, నమ్ముకున్నా నిజమే ఈ మాట.
అన్నా నమస్కారం షణ్ముఖ అన్నోళ్ళు.
నమస్కారము.
అన్నా ఇప్పుడు మన నారాయణ స్వామి అన్నోళ్ళు చాలా దినాల ఇంకా రావాలి రావాలనుకుని దేవస్థానానికి వచ్చిండారు.
అవును.
మీకు ఒక 2-3 కితాలు వస్తామని ఇడిచి పోస్ట్ పోన్ చేయండి.
అవును.
ఈ పొద్దు వచ్చిండారు, మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది?
నాకు ఆయన వచ్చిండేది నాకు ఒక పుణ్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చేసే మంచి పనులు అంత అట్లుంటుంది. నిజంగానే చెప్తాను, ఈ పొద్దు చాలా సంతోషంగా ఉన్నాను. ఆయన వచ్చిన దానికి గ్యారంటీ ఆయన మళ్ళా వస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకున్నాను.
సార్ నా మీరు చెప్పండి. నారాయణ స్వామి అన్నోళ్ళు, ఈ పొద్దు షణ్ముఖ అన్నోళ్ళని కలిసిన దానికి మీకు ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
6 నెలలు ఇంకా రావాలా రావాలని ఐడియా చేసుకొని ఆయన పరిచయం వీడియో పరిచయం నాకు లేదు, వీడియోలు చూసి చూసి ఆయన చెప్తాను, వీడియోలు చూసి రావాలా ఆయన కలయాల కలయాలని చెప్పి 6 నెలల నుంచి వెయిట్ చేసి ఇప్పుడు వచ్చినాను. ఇప్పుడు వచ్చినా తిరిగా రావాలి, తిరిగా ఎప్పుడు వస్తామనిపిస్తా ఉంది. ఊరికి పోయినా తిరగా నెక్స్ట్ ఎప్పుడు వస్తామనిపిస్తా ఉంది. మా వాళ్ళు ఎందరో రానే పోనే ఆయన ఇంకా మా ఎట్ల వాళ్ళకి ఎన్నో చేయలేడు. ఆయన నూరేళ్ళు బాగుండి ఆరోగ్యం బాగా ఇచ్చి మా ఎట్ల వాళ్ళకి ఈడు వచ్చి ఈ దర్శనం చేసుకునే శక్తి ఆయనకి ఇవ్వాలి భగవంతుడు మమ్మల్ని పిలిపించుకునేది.
సరేనా, ధన్యవాదాలన్నా.
Hai friends, dandalu. బాగుండరా? అవును, Mogili జలకంఠేశ్వర స్వామి దేవస్థానము స్వయంభూ కామాక్షమ్మ దేవాలయం దిగుంటే కొండపైన అద్భుతమైన జలము ఊరే ఒక ధ్వనులు దిగువ ఎందరో మహా సత్పురుషులు తపస్సు సిద్ధి ఫలించిన మహా జాగాకు మేమంతా వస్తూ ఉన్నాము. హొసూరు సేవా సంఘము, మీ హొసూరు రోడ్ అని ఇన్స్టాగ్రామరు, Hai friends dandalu, SRB flower, Hosur Chiru Pavan Tej అని ఇన్స్టాగ్రామర్లంతా వచ్చి ఈ పొద్దు ఇక్కడ ఈ దేవాలయంలో పూజ చేసుకొని మేము రాత్రి వాన్లో వచ్చింది. ఆ వాన్లో వచ్చి ఇక్కడ చాలా అద్భుతంగా వాన్లో నానుకొని వచ్చినాను. ఇక్కడ వచ్చి నెమ్మదిగా ఒక రజ్జెప్పు వచ్చి ఉండి కొనుక్కొని పోతే కొనుక్కుంటే కొనుక్కొని నిద్రపోతే ఇక్కడ సిలికి మాకు ఎప్పుడు పొద్దు పుట్టా ఎప్పుడు పొద్దు ఇదే ఎండ వచ్చేది కూడా తెలియలే, కానీ ఎండ వచ్చిండే. కళ్ళు లోపల చూస్తామంటే ప్రపంచం ఎట్లుంటుందంటే చుట్టుకో అడవి, మధ్యంలో కొండ. ఆ కొండల అన్ని దేవాలయాలు కొండ పైన ఉంటుంది లేదా కొండ దిగు ఉంటుంది. ఈ దేవాలయం ప్రత్యేకం అంటే కొండ పూర్లా ఉంటుంది. కొండ పైన భాగంలో సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఉంది. కొండ దిగు భాగంలో ఆ పొరుల్లో వచ్చి అద్భుతమైన నీటి ధ్వనులు దిగువ దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో నిత్యాన్నదానం చేస్తారు. నిత్యాన్నదానం మీరు యా రాత్రిలో యా సమయంలో వచ్చినా కూడా మీ కొండకి నడుచుకోవచ్చే దావలా లైట్లు ఉంటుంది. ఎనీ టైం మీరు వస్తే భోజనాలు సౌకర్యం చేసి పెట్టినారు. ఇక్కడ ఇప్పుడు హొసూరు సేవా సంఘం ముందుకొచ్చి వాళ్ళ అన్ని పనులు ఇక్కడ దేవాలయంలో చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఏమంటే మనసుకి ఒక ప్రశాంతత, మనకి ఎన్నో బాధలు ఉండి మనకి ఎంతో కష్టాలు ఉండి ఎంత ఉంటే కూడా ఈ తావుకు వస్తే ఈడొచ్చి రజ్జెప్పుకొని లేసిపోతే ఏమో మనసుకి తెలియని ఒక ఆనందము, ఒక సంతోషము, మన మనసులో మనం అనుకుంది అవుతుందనే ఒక సిద్ధి ఫలంతో మేము దీనికి ముందు వచ్చిపోతుంది. ఇప్పుడు మా కుటుంబ సమేతంగా వచ్చినామంటే దాని ఫలితాంశం ఏమని ప్రేక్షకులైన మీరే తెలుసుకోవాలా. మా కుటుంబ సమేతంగా మేము వచ్చిపోతా ఉన్నాము. తప్పకుండా ఎక్కడో డైలీ కొడతాలోకి ఇంకా వస్తూ ఉండే మాకే ఈ దేవాలయం యొక్క గొప్పతనం తెలుసుకుంటా ఉన్నాము. ఇంక ఈ చుట్టుపక్కల ప్రాంతాలను ఇంకా మీరు చిన్నప్పటి ఇంకా మహాశివరాత్రి అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఇక్కడ అక్కడి ఇంకా మీరు వచ్చిపోతూ ఉంటారు. సుమారు ఏండ్లు ఇంకా ఎక్కడెక్కడో ప్రపంచ దేశాల్లో ఉండే వాళ్ళంతా కామెంట్ పెడతా ఉన్నారు, మీరు మెసేజ్ చేస్తూ ఉన్నారు ఏమని, Mogili దేవాలయం సార్, శివుని టెంపుల్ సార్, చాలా ప్రసిద్ధి సార్ అంటూ ఉన్నారు. చాలా సంతోషము. మీ ప్రేక్షకులు మీరు చెప్పిన విధానంగానే ఇప్పుడు మేమందరూ వచ్చి మా హొసూరు ప్రాంతము, శూళగిరి తాలూకా, డెంకణీకోట తాలూకా, హొసూరు తాలూకాలని ఇంకా మేమందరూ వచ్చి ఇప్పుడు చూసుకొని పోతా ఉన్నాము. అదే తరహా ప్రతి ఒక్కరు రావాలా. ఈ దేవాలయంలో ఇచ్చే తీర్థము రోగ నిరోధక శక్తిని చాలాగా పనిచేస్తుంది. ఎలా అంటే మన జలం అనేది వచ్చి కొండ ఎంతో మూలికలతో వచ్చి జలము దిగువ నిలుస్తుంది, దాన్ని తీర్థంగా ఇస్తారు. అది మన ఇంట్లో కూడా తీర్థం తీసుకోపోవచ్చు. దేవాలయంకి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరూను ఈ తీర్థం తీసుకొని పోయి మన ఇంట్లో పంట పొలాలకు కానీ, మూగ జీవాలకు కానీ, ఇంట్లో కానీ, మన కష్టాలకు కానీ ఆ ఇంట్లో పెడితే మంచిది అవుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని చేపట్టిండే ఇంతమంది మేమంతా రావడానికి కృషి చేస్తూ ఉండే హొసూరు సేవా సంఘానికి మేము అప్పుడు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్.
Hai friends, అందరికీ వందనములు. మీ హొసూరు చిరు పవన్ తేజ్ మాట్లాడేది. Mogili వచ్చినాము, పలమనేరు దగ్గర కింద కామాక్షమ్మ దేవస్థానము, చోళ రాజులు కట్టిన దేవస్థానం అంట. ఎన్ని ఏండ్లని మనకు సరిగా తెలియదు. మన అయ్యవారు చెప్పినాడు కింద, దాన్ని మేము అడుక్కొని మేము చెప్తా ఉన్నాము. Mogili ప్రాంతము వచ్చినాము, ఎప్పుడూ వస్తూనే ఉంటుంది మామూలుగా. అదే విధంగా ఈ పొద్దు వస్తుంది, లెక్కలేని వాన. అదే తర మన చిన్నోళ్ళంతా చూడి ఇంకా ఉంటాం ఉంటాం అంటామే, కానీ యాడ యా దేవస్థానం పోయినా కూడాను కూతురు పెడతారు, పదన్న ఇంటికి పోదాం, పదన్న ఇంటికి పోదాం అనేసి. అదే తర మన నారాయణ స్వామి అన్నోళ్ళు వచ్చినారు, మాకు మా రత్నాకు వచ్చింది, మా బాబాను వచ్చినారు, మా చంద్రన్న వచ్చినారు, అందరూ వచ్చిన చాలా సంతోషం అవుతా ఉంది. ఇదే తర ఈ నడిచేదంతాను వాళ్ళకి తెలిసిన వాళ్ళకి వాళ్ళకి అందరికీ చెప్పాలా. మా దండాలన్న వాళ్ళు అన్నోళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, మా ఎస్బీ మా ఫ్రెండు నరసింహ వచ్చినారు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీను చాలా వందనములు. జై తెలుగు తల్లి. మా షణ్ముఖం వస్తా ఉన్నాడు చూడండి, మా సృష్టికర్త. మాకు చిన్నోడు అయినా కూడాను మాకు చాలా పెద్ద పనులు చేస్తూ ఉన్నాడు. ఊరికే చెప్పేది కాదు, అది ఒక్కొక్క మన ఊర్లో ఉండే చిన్న చిన్న దేవస్థానం చేయాలంటేనే మనకి ఎంతో కష్టము. అట్లా అది వచ్చేసి ఇంత దూరంలో వచ్చి ఇట్లా ఫారెస్ట్లో వచ్చి చేస్తా ఉన్నానంటే కన్నా నాకు ఈ పొగడాలనో వర్ణీయాలనో ఏమీ తెలుస్తలేదు. జై తెలుగు తల్లి, జై జనసేన. హొసూరు సేవా సంఘంలో చూసే వాళ్ళంతాను చేసండ. ఏమంటే ఇక్కడే కర్ణాటక ఉంది, కర్ణాటకలో లెక్కలేని వానలు పడుతుంది. కోలార్లో 2000 అడిలు వేస్తే కూడాను ఒక ఇంత నీళ్ళు లేదు. ఇది 3500 అడిలు హైట్లో ఉంది. అమృతం తర నీళ్లు ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు కోనేటి స్థానం బండ్లా వచ్చేసి నేను మునిగిపోయేంత నీళ్లు ఉండే. ఈ పొద్దు స్నానం చేసేదానికి నాకు ఎంతో అనుభూతి కలిగింది, ఒళ్ళు ఫ్రీ అయింది. ఆ వచ్చే వాళ్ళంతా నా గంగ తీర్థంని తాగుతూ ఉంటే కన్నా నీరు పన్నీర్ తరనే ఉంది. అదే తర తీర్థం ఎప్పుడు పోయినానో ఏమోటి ఇంట్లో ఏముంటేనో ఎత్తుకొని పోవచ్చు. ఇంట్లో ఏమన్నా అవి ఇవి పాజిటివ్ అవి ఉంటే కన్నా పోయి నెగిటివ్ పోయి పాజిటివ్ వచ్చి మన ఇంటికి వస్తుంది. జై తెలుగు తల్లి, జై జనసేన, జై హింద్.
మాట్లాడప్ప వసూరప్ప.
ఇప్పుడు ఆయన నన్ను పిలిచా కదా. మన.